ఇది త్రీ ఫోర్ వన్ నారు. ఇది ఈ నారు నేను అలికి దాదాపు యాభై రోజులు కావస్తుంది. మొత్తం పూతకొచ్చింది. ఇక యాభై రోజులకు నారు అలికిన జాగాలనే మొత్తం పూతకొస్తుంది. వర్షాలు లేవు మా సైడు, ప్రాబ్లం అది. మొత్తం నారు దాదాపు ఫీట్న్నర రెండు ఫీట్ల హైట్ ఉంది. బాగా ముదిరిపోయింది నారు, మొత్తం పూత కత్తంది. ఇది నేను ఏప్రిల్ ట్వంటీ ఎయిట్కు అలికిన, మే ఫోర్త్ అంటే మే ఏప్రిల్ ఇరవై ఎనిమిది తారీఖు కలిపితే మే మేలా నాలుగు ఐదు తారీఖు నుంచి మొలవడం స్టార్ట్ అయింది. ఇవాళ డేట్ వచ్చేసి పంతొమ్మిది జూన్. జూన్ పంతొమ్మిది అంటే ఇంచుమించు యాభై రోజులు కావస్తుంది. మొత్తం ఇగో కొమ్మలు వెళ్ళినాయి, నారు నారు మడిల్ని ఇక మొత్తం పూతకొచ్చింది. యాభై రోజుల వయసు నారు ఇది. నారు మాత్రం సూపర్గా ఉంది, కానీ వర్షాలు పడక వేస్తలేను. డ్రిప్ ఇరిగేషన్ ఉంది, వాటర్ ఇచ్చుకుంటే వేద్దామని అట్లా కూడా ట్రై చేసిన, కానీ మనం నీళ్ళు ఎన్ని వదిలినా కానీ బతకట్లేదు చెట్టు, చచ్చిపోతుంది వేడికి. అంటే ఎండ నలభై డిగ్రీలకు తగ్గుతలే, నలభై నుంచి నలభై ఆరు డిగ్రీల ఎండ ఉన్నది. అంత ఎండ ఉంటే ఎక్కడ బతుకుతుంది? బతకట్లే. చూసుకొని నారు ఖచ్చితంగా రెండు ఫీట్ల పైన ఉంది నారు. యాభై రోజుల నారు ఇది. ఇదంతా త్రీ ఫోర్ వన్ నారు ఇది. నేను ఒక పది బెడ్లు వేసిన, అంటే మొత్తం బెడ్ సిస్టమ్, బెడ్ కొట్టేసి డ్రిప్పుకి వేస్తామని వేసిన, అవి బతకలే. అవి కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ రెండు పట్టెలు ఉన్నాయి అలికినాయి, అటు కూడా ఉంది అలికింది. ఈ మధ్యలో అంతా ఇది కనిపించే గడ్డి, ఇది టమాటా. ఇది టమాటా కూడా వేసిన ఒక ఎకరం. చూసుకోండి, మొత్తము నారు పైననే పూత వస్తుంది. ఇట్లా ఫస్ట్ బెడ్ కొట్టిపించిన, బెడ్ కొట్టిపించి దాదాపు పది నుంచి పన్నెండు రోజులు అవుతుంది. అప్పుడప్పుడు పడ్డ వర్షాలకు మొత్తం గడ్డి మొలిసింది బెడ్ల పైన. అయితే బెడ్ కొట్టిపించి ఇట్లా డ్రిప్ వర్షేసి, వర్షాలు లేవు కదా డ్రిప్పుకి వేద్దామని వేసి చూసిన, కానీ బతుకుతలేదు.
ఇంకో ఇక్కడ నుంచి ఒక పది బెడ్లు వేసినాం అట్లా, ఈ బతికితే వేద్దాం మళ్ళీ అని. అయితే ఎండకు బతకట్లే, ఈ సాయంకాలం పూటనే వేసినాము. చూడవచ్చు చెట్టు ఇది మొత్తం చచ్చిపోయినాయి. ఇంకా ఇది మొత్తం చచ్చిపోయినాయి, బతుకుతలే ఎండకు. వాన పడి వాతావరణం కూల్ ఉంటేనేమో బతుకుతుంది. ఎక్కడో ఒక్కొక్క చెట్టు గిట్లుంది, దాదాపు అన్నీ చచ్చిపోయినాయి. ఇక్కడ నుంచి మీకు కనిపించే పది బెడ్లు వేసిన బతకలే, మొత్తం చచ్చిపోతున్నాయి. బెడ్ల మీద ఇంకా గడ్డి మొలుస్తుంది అంతా కూడా. ఇప్పటికి నాటుకుంటే మంచిగా బ్రహ్మాండంగా ఉండేది. వర్షాలు పడతాయి కదా అనుకొని ముందే నారు అల్లుకొని వేసినా కానీ వర్షాలు పడలే ఈసారి మా సైడు. ఇప్పటికి ఆనలు లేవు, ఎండ కూడా ఇప్పుడు పొద్దున ఏడు అవుతుంది చూసుకోండి, ఎండ బగ్గుమంటున్నది, ఘోరంగా కొడుతుంది ఎండ. ఇట్లుంది ఈ నారు నేను వేసేసరికి ఏ టైం అవుతుందో, వర్షాలు ఎప్పుడు పడతాయో తెలియదు. సిచ్యువేషన్ అయితే ఇట్లుంది. ఫస్ట్ ఇది ఒక్క చెట్టు మాత్రం మంచిగా నాటుకున్నది. మనం వేసినప్పటికించి అన్ని చెట్లు బతికితే ఈ విధంగా ఉండేటి చూడొచ్చు. వీటికి ఇప్పటికీ ఇంకా మందు కూడా కొట్టాలి, అన్నీ చచ్చిపోతున్నాయి అని. మొత్తం వేసినాకనే మనం స్టార్టింగ్ నుంచి ప్రాపర్గా డ్రిప్పు వేసే మందులు కానీ పైన స్ప్రేలు కానీ కంటిన్యూ చేద్దాం అనుకున్నా. అంతా బెడ్ కొట్టిపించిన గడ్డి మొలుస్తుంది, వేసిన చెట్లు ఏమో చచ్చిపోతున్నాయి, నారేమో అక్కడనే ముదిరిపోయి ఆ నారు జాగాలోనే పూత వస్తుంది. ఇట్లుంది. ఓ ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ నారు దీన్ని అన్ని నారు అదంతా నారు వర్షాలు పడ్డప్పుడు వేస్తా. అది వేసేటప్పుడు ఇవి అనేటివి అన్నీ మనము ఇవి పైన అన్నీ తుంచేసి అంటే కట్ చేసి వేసేస్తా. అప్పుడు కూడా ఎట్లా వేస్తున్నా, తర్వాత మందులు ఏవి స్ప్రే చేస్తున్నా అనేటి కంటిన్యూ వీడియోలు అయితే పెడతా. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.